Chevella MP Konda Vishweshwar Reddy Congress ప్రభుత్వంపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి నకిలీ ఓట్లతో గెలిచారని ఆరోపిస్తూ బీజేపీ దొంగ ఓట్లతో గెలిచిందని ఎవరికైనా సాక్ష్యాలుంటే బయటపెట్టాలని సవాల్ విసిరారు. రాహుల్ గాంధీపై ఘాటు విమర్శలు చేస్తూ ఆయన ఆలస్యంగా రాజకీయాల్లో మేల్కొంటున్నారని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ చేస్తున్న ఓటు చోరీ పాదయాత్ర కేవలం నాటకమేనని, కాంగ్రెస్ చరిత్ర అంతా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసిన ఉదాహరణలతో నిండిపోయి ఉందని పేర్కొన్నారు. ఇందిరాగాంధీ మరణించిన తర్వాత కూడా ఆమె పేరుతో ఎన్నేళ్లు ఓటు హక్కు కొనసాగిందో రాహుల్ గాంధీకి తెలుసా అని ప్రశ్నిస్తూ దాన్నే దొంగ ఓటు కాదా అని నిలదీశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ బీహార్లో ఓటమి ఎదుర్కోబోతుందనే భయంతో దొంగ ఓట్లు అంటూ కొత్త డ్రామా సృష్టిస్తోందన్నారు. కాంగ్రెస్ అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్తో పాటు పాకిస్తాన్, చైనాలతో కుమ్మక్కైందని ఆరోపించారు. దేవుళ్లను వాడుకోవడం బీజేపీ సంస్కృతి కాదని, దేవుడిపై దేశంపై నమ్మకం మాత్రమే తమకుందని స్పష్టం చేశారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే నదులు, భూములను చైనా, పాకిస్తాన్కు అప్పగించిందని విమర్శించారు. రాహుల్ గాంధీ కన్ఫ్యూజన్ మాస్టర్ అని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఫుట్బాల్ గిఫ్ట్ విషయంలో తాను ఎవరికీ ఇవ్వలేదని, కానీ సీఎం రేవంత్ రెడ్డి మంచి ఫుట్బాల్ క్రీడాకారుడు కావడంతో వచ్చే స్థానిక ఎన్నికల్లో ఫుట్బాల్ ఎలా ఆడాలో చూపిస్తానని కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. పార్టీ ఆఫీస్కు ఫుట్బాల్ తీసుకువెళ్లింది అందుకేనని చెప్పారు. రేవంత్ రెడ్డి తనకు ఫుట్బాల్ గిఫ్ట్ ఇవ్వలేదని, ఇస్తే స్వీకరించి ఆడుతానని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీజేపీ భారీ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.